దేశవ్యాప్తంగా రామాలయాల్లో సందడి నెలకొంది. శ్రీరామనవమి ఉత్సవాలను ప్రతి గ్రామంలో వైభవంగా జరుపుకుంటాం. తాటాకులతో పందిళ్లు, రాములోరి కళ్యాణం, పానకం ఇలా ఒకటేమిటి, ఆ సందడే వేరుగా ఉంటుంది. శ్రీరామనవమి రోజు ఇంట్లో రామయ్య తండ్రిని, సీతమ్మ తల్లికి పూజలు చేస్తే సుఖ సంతోషాలతో పిల్లా పాపలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని పండితులు కూడా చెబుతూ ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శ్రీరామనవమికి ముందు కొన్ని ప్రత్యేక వస్తువులు ఇంటికి తీసుకువస్తే ప్రతికూల శక్తి అంతమైపోతుందని, లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఆ ఇంట్లో ఉంటాయని, శ్రీరామనవమి పండుగ ఎంతటి విశిష్టమైన పండుగ అంటే లక్షలాది మంది భక్తులు ఏడాది పొడవునా శ్రీరామనవమి పండుగ కోసం వేచి ఉంటారు. ఈ నేపథ్యంలో రామయ్యకి ఇష్టమైన కొన్ని వస్తువులను రామనవమి రోజున ఇంటికి తీసుకురావడం చాలా మంచిదంటున్నారు పండితులు. వీటిని ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఇంట్లో సిరి సంపదలు ఉంటాయి. ఈ శుభప్రదమైన వస్తువులేంటో మనం చూద్దాం. హిందువులు పవిత్రంగా జరుపుకునే శ్రీరామనవమి పండుగ దగ్గర పడుతోంది. రాములోరి కళ్యాణం కోసం యావత్ భక్తగణం ఎదురుచూస్తోంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడు హనుమంతుడిని పూజించడం ద్వారా వ్యక్తిగత జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోయి జీవితంలోకి ఆనందం, శ్రేయస్సు వస్తాయి. ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని శుక్లపక్ష తొమ్మిదవ రోజున శ్రీరామనవమి పండుగ జరుపుకుంటాం. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఏప్రిల్ ఆరున జరుపుకుంటున్నాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రీరాముడు ఈరోజు జన్మించాడు. శ్రీరాముడికి చాలా ఇష్టమైన విషయాలు ఉన్నాయి. శ్రీరామనవమి రోజున రామయ్యకి ఇష్టమైన కొన్ని వస్తువులు ఇంట్లోకి తెచ్చుకుంటే ఆయన ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయి. పసుపు దుస్తులు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శ్రీరామనవమికి ముందు ఎవరైనా పసుపు వస్త్రం లేదా కొంత మొత్తంలో బంగారాన్ని ఇంటికి తీసుకురావడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. భక్తుల ఇంట్లో సిరి సంపదలు, సుఖ సంతోషాలు ఉండేలా అనుగ్రహం కురిపిస్తుంది. శంఖం. శ్రీరామనవమికి ముందు శంఖం కొని ఇంటికి తీసుకురావడం చాలా మంచిది. ఇంట్లోని పూజ గదిలో శంఖాన్ని ఉంచడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. కొందరు దేవుళ్ల పూజలో శంఖం లేకపోతే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణిస్తారు. అటువంటి దేవుళ్ళ ఒకరు హనుమంతుడు. అందుకే శ్రీరామనవమికి ముందు ఇంటికి శంఖాన్ని తీసుకురావడం మంచిది. రామనవమికి ముందు కాషాయ జెండాను కొని మీ ఇంటికి తీసుకురావాలి. దీన్ని రామనవమి శుభ సందర్భంగా మీ ఇంట్లో ఏర్పాటు చేయండి. ఇలా చేయడం వల్ల ఇంటివైపు సానుకూల శక్తి వస్తుంది, ప్రతికూల శక్తి నశిస్తుంది. చైత్రమాసం తొమ్మిదో రోజున శ్రీరాముడు జన్మించినట్టు పురాణాలు చెప్తున్నాయి. ఈ ఏడాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఏప్రిల్ ఆరో తేదీ ఆదివారం శ్రీరామనవమి. చైత్రశుద్ధ నవమి రోజు మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో ఆ శ్రీరాముడు జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి. శ్రీరాముడి జననం, వివాహ మహోత్సవం, పట్టాభిషేకం ఆ రోజే జరిగాయి అంటారు. ఈ ఏడాది నవమి తిథి ప్రారంభం ఏప్రిల్ ఐదో తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు. తిథి ముగింపు ఏప్రిల్ ఆరో తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు. శుభముహూర్తం ఏప్రిల్ ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. పూజా సమయం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాలు. శ్రీరామచంద్రునికి సీతామాతకు తలంబ్రాలు సమర్పించే సమయం ఆరో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు. అందరికీ రామనవమి శుభాకాంక్షలు.